ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం తిమ్మాజీ కండ్రిగ గ్రామంలో అంబా ఫౌండేషన్ నడుపుతున్న కృష్ణవేణి పేపర్ ప్లేట్ల ఫ్యాక్టరీ అగ్ని ప్రమాదానికి గురైంది. అగ్నిమాపక అధికారి సాంబాబు వారి సిబ్బంది సహకారంతో స్పందించి మంటలు వ్యాపించకుండా అదుపు చేశారు. బాధితురాలు కృష్ణవేణి మాట్లాడుతూ దాతల సహకారంతో ఫ్యాక్టరీ నడుపుతున్నారని, సుమారు ఐదు లక్షల వరకు నష్టం జరిగిందని తెలిపింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరుగుండొచ్చని అధికారి శ్యాంబాబు తెలియజేశారు.
అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పేపర్ ప్లేట్స్ ఇవన్నీ కూడా ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోయినాయి. మీరు ఇక్కడ చూస్తున్నది అది. అన్ని పేపర్ ప్లేట్స్ ప్రింట్ చేసి శ్రమదానం చేసి ఇందులో వచ్చే ఆదాయాన్ని పేద ప్రజలకి న్యూట్రిషన్కి వాటికి ఇవ్వాలని అనుకున్నది. బట్ ఈరోజు దురదృష్టవశాత్తు ఇవన్నీ కూడా కాలిపోవడం జరిగింది. మోర్ దాన్ త్రీ ల్యాక్స్ వరకు నష్టం జరిగింది.
పొగొచ్చి.